నిజాన్ని మాట్లాడినందుకు ఈ రిపోర్టర్ని నడి రోడ్డు మీద కర్రలతో దారుణంగా కొట్టారు. అసలు ఏం జరిగిందో తెలిస్తే నిజంగా మీకు పోలీసుల మీద, గవర్నమెంట్ మీద, న్యూస్ ఛానల్స్ మీద ఉన్న ఒపీనియనే మారిపోతుంది. మహారాష్ట్రలోని పూణేకి దగ్గరలో ఉన్న ఒక విలేజ్లో జరుగుతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ని ఎక్స్పోజ్ చేయడానికి స్నేహ బార్వే అనే ఈ రిపోర్టర్ వెళ్ళింది. అక్కడ ఆ కన్స్ట్రక్షన్ పేద రైతుల భూముల్ని బలవంతంగా లాక్కొని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దానిని ఈ స్నేహ అనే రిపోర్టర్ ప్రశ్నించడం స్టార్ట్ చేసింది. అయితే అదే టైంలో కొంతమంది వ్యక్తులు స్నేహ మీద కర్రలతో దాడి చేశారు. కెమెరా ఆన్లో ఉన్నప్పుడే స్నేహాని చాలా దారుణంగా కొట్టారు. ఎంత దారుణంగా కొట్టారు అంటే స్నేహ అక్కడికక్కడే అన్కాన్షియస్ అయిపోయింది. ఈ అటాక్ వెనక పవర్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయిన పాండురంగ్ అనే వ్యక్తి ఉన్నాడు. అయితే ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యి 15 రోజులైనా కానీ పోలీసులు వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ని తీసుకోలేదు. అంతేకాకుండా మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా ఈ విషయం మీద స్పందించలేదు. కొన్ని రోజుల క్రితం కూడా ఛత్తీస్గఢ్లో 120 కోట్ల రోడ్డు స్కామ్ని ఎక్స్పోజ్ చేసినందుకు ముఖేష్ చంద్రాకర్ అనే వ్యక్తిని చంపేసి సెప్టిక్ ట్యాంక్లో పడేశారు. మన దేశంలో నిజాన్ని మాట్లాడడం వల్ల ప్రాణానికే ప్రమాదం. ఇలాంటి సంఘటనల వల్ల నిజం మాట్లాడడానికి ధైర్యం చేసే కొంతమంది కూడా వెనకడుగు వేస్తున్నారు. ఈ విషయాన్ని ఏ న్యూస్ ఛానల్స్ కూడా బయటికి రానివ్వలేదు. మీరు మన పేజ్ని ఫాలో అవ్వడం వల్ల ఇలాంటి విషయాల్ని తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.